హాయ్ అండి, కాలం చాలా చల్లగా ఉందిగా. నేనైతే పకోడీ వేస్తున్నాను. నేను ఎలా వేస్తానో మీకు చూపిస్తాను, చేసేటప్పుడు మీకు చూపిస్తాను. ముందు ఉల్లిపాయలను అల్లం ముక్క కోసేసి పెట్టుకోవాలండి, పచ్చిమిరకాయలు, శనగపిండి అండి. నేనైతే ఉల్లిపాయలు కోసి పెట్టేసుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు అండి దీనికి సరిపడగా. ఇలా బాగా కలిపేసుకుంటే ఇట్లకి ఉప్పు పడద్దండి. ఉప్పు పడితే ఈ బాగా చాలా కరకరలాడితే సూపర్గా ఉంటుంది. ఇలా గట్టిగా కలుపుకోవాలండి. అన్నీ వేసుకున్న తర్వాత ఇలా కలుపుకున్న తర్వాత శనగపిండి, దీనికి సరిపడగా శనగపిండి అండి, ఇది కూడా వేసుకొని కలుపుకుంటా కొంచెం వాటర్ తక్కువ అయితే అప్పుడు వాటర్ వేసుకోవాలి, లేకపోతే మానేయండి. వాటర్ ఎంత తక్కువ పోసుకుంటే అంత టేస్ట్ ఉంటుంది. ఇలా కలిపేసుకోవాలండి. కొంచెం వాటర్ పోసుకుందాం. కొంచెం చాలండి వాటరు. కలిపి పెట్టేసుకున్నానండి, కలిపి పెట్టేసుకున్నాను, మూకుడు పెట్టుకున్నాను, ఆయిల్ పోసుకున్నానండి. ఇలా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటాయి. సలసలగా కూల్ కూల్గా. మేమైతే పకోడీ వేసుకుంటున్నామండి. మా పిల్లోడు వీడియో తీయమంటే ఒక ముక్క తీసేసి వెళ్ళిపోయాడండి. నేనే తీసుకుంటున్నాను, వేసుకుంటా. ఇలా ఇలా తీసేసుకోవచ్చండి. సూపర్గా ఉందండి, చాలా బాగుంది. పకోడీలు వేడివేడిగా చాలా బాగుంటాయి కదండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా సూపర్ అంటే సూపర్గా ఉంది.